Hi friends, welcome back to Parthvis Kitchen. chepala pulusu నేను చెప్పిన విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా త్వరగా అయిపోతుంది. మరి ఈ రెసిపీ చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ వన్ కేజీ చేప ముక్కల్ని నీట్గా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. చేపల పులుసుకి కారం అనేది ఎక్కువగానే పడుతుంది. So four to five tablespoon కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇవన్నీ చేప ముక్కలకి పట్టేలాగా చేత్తో బాగా కలుపుకుని వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుని వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసుకి ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ కేజీ చేప ముక్కలకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్ బై సైడ్ వేసుకోవాలి. ఇవి ఒకదాని మీద ఒకటి వేసుకున్నట్లయితే చేప ముక్కలు అనేది విడిపోతాయి. సో ఈ విధంగా వేసుకుని చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చేపల పులుసుకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలు ఫ్రై అయిన తర్వాత నానబెట్టుకున్న చింతపండు నుంచి వాటర్ తీసుకుని చింతపండు వాటర్ని వేసుకోవాలి. కారం సరిపోతే ఈ స్టేజ్లోనూ కారం ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుని అంతా కలిసేటట్టు బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి చేపల పులుసుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చేపల పులుసు ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఇది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.